ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మరి మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి నామములో శుభములను మీకు తెలియపరుస్తూ ఉన్నాము. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సాయంకాల వేళలో మరి ముఖ్యముగా మన జీవితాలలో ఉన్న ప్రతి పాపములను మనము కడిగి వేసుకోవడానికి దేవుడు మనకు అనుగ్రహిస్తున్న మంచి అనుకూలమైన సమయములోనికి మనం వచ్చి ఉన్నాం. దేవుడు మన జీవితములలో ఇటువంటి సమయాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్న వేళలో మరి మనలో ఎంతమంది ఆయన పాదముల యొద్ద కూర్చుని మన హృదయాన్ని కుమ్మరించే వారముగాను, ఆయన వాక్యముల ద్వారా మన జీవితాలు పరిశుద్ధపరచబడాలని, ఆయన రక్తము చేత మనము కడగబడాలని, మరి మనలో ఎంతమంది ఆయన సన్నిధిలో వాంఛ కలిగి ఉన్నామో ఆ వాంఛలను బట్టి, వారి యొక్క కోరికలను బట్టి ఆయన పరిశుద్ధపరచును. ఎందుకంటే బైబిల్ గ్రంథము ఇలా చెప్పుచూ ఉన్నది, నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని అనేక సందర్భాల్లో ఈ మాటలను మీకు తెలియచేసినప్పటికీ మరొక అవకాశము మనకు దొరుకుతుందో దొరకదో తెలియదు గనుక దేవుడు మనలను సజీవులుగా ఉంచినప్పుడే మనల్ని మనము పరిశుద్ధపరచుకోవడానికి ఆ దైవ సన్నిధిని మనము కాపాడుకుంటూ ఆయన రక్తము చేత మనము కడగబడుతూ ఉన్నట్లయితే నిశ్చయముగా మనమందరము నీతిమంతులంగా మార్చబడగలము. ఈ సమయములో పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని ఆత్మీయ విషయములను మనము ధ్యానం చేసుకోవడానికి మరి పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం మూలముగా మన జీవితాలలో ఉన్న మరి దేవునికి ఇష్టం లేని కార్యములు ఏవైతే ఉన్నావో వాటిని మనము ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు దేవుని యొక్క మహాకనికరం అనేది నిన్ను నన్ను మరి పరిశుద్ధపరచడానికి సహాయపడుచు ఉన్నది. మనమందరము పాపులమై ఉన్నాం, మనమందరము అతిక్రమములను చేసిన వారు, మనమందరము దోషములను కలిగిన వారమై ఉన్నాం. మరి నిన్నటి దినమందు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కల్వరిలో ఆయన మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి మూడవ దినమందు ఆయన లేపబడును అనే సత్యము బైబిల్ గ్రంథం అనేది మనకు స్పష్టముగా బోధించుచూ ఉన్నది.
ప్రియ దేవుని ప్రజలారా, మరి మన జీవితాలలో దేవునికి ఇష్టము లేనటువంటి క్రియలు ఒకవేళ ఉన్నట్లయితే అనేక ఆశీర్వాదములను మనము కోల్పోవడానికి, మనము నష్టపరుచుకోవడానికి అది ఆటంకముగా కనబడుచు ఉన్నది. ఎందుకంటే దేవుని దృష్టిలో మనము దేవునికి మనకు ఉన్న ఆటంకములు లేకుంటే అడ్డుగోడలు ఏవైనా ఉన్నట్లయితే వాటిని మనము తొలగించుకుని మరి దేవునితో కూడా ముఖాముఖిగా మనము కలుసుకునే ఆ అనుభవం అనేది ప్రతి ఒక్కరికి అది చాలా ప్రాముఖ్యమైనది. కొన్ని సందర్భాల్లో మన పాపములను బట్టి, మన అతిక్రమములను బట్టి మరి దేవుని ఎడల ఆయన సన్నిధికి రాలేక దూరముగా మనము వెళ్ళడానికి గల కారణములు ఏమిటంటే, మనకు అడ్డుగా ఉన్న ప్రతి గోడలనేవి పడగొట్టబడాలి. మరి బైబిల్ గ్రంథములో మనము గమనించినట్లయితే దావీదు భక్తుని యొక్క జీవితాన్ని ఈ సమయములో మనము ధ్యానించి మరి మనలో ఒకవేళ అలాంటి క్రియలు, అలాంటి స్వభావాలు, అలాంటి నడవడికలు, అలాంటి ప్రవర్తన ఒకవేళ ఉన్నట్లయితే దేవుడు మనకు అనుగ్రహించిన ఈ మంచి సమయములో, ఈ తరుణములో వాటిని మనం ఏం చేయాలంటే ఒప్పుకొని మనం విడిచిపెట్టినప్పుడు దేవుని యొక్క మహాకనికరం అనేది మనము పొందుకోగలము. 51వ కీర్తన 13వ వచనము నుండి 17వ వచనం వరకు నేను చదువుతాను, మీరు గమనించండి. 51వ కీర్తన 13వ వచనము నుండి 17వ వచనం వరకు. అప్పుడు అతిక్రమము చేయువారికి నీ త్రోవలను బోధించెదను, పాపులను నీ తట్టు తిరుగుదురు. దేవా, నా రక్షణకర్తయగు దేవా, రక్తపరాధము నుండి నన్ను విడిపింపుము. అప్పుడు నా నాలుక నీ నీతిని గూర్చి ఉత్సాహగానము చేయును. ప్రభువా, నా నోరు నీ స్తుతిని ప్రచురపరచునట్లు నా పెదవులను తెరువుము. నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను అర్పించెదను. దహన బలి నీకిష్టమైనది కాదు. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు అని వాక్య భాగములలో మనము చదవగా విన్నాం. నా ప్రియ దేవుని ప్రజలారా, భక్తుడైన దావీదు జీవితములో మరి ఇక్కడ ఈ అధ్యాయ భాగములలో మనము గమనించవలసిన ప్రాముఖ్యమైన సత్యం ఏమిటంటే, పశ్చాత్తాపపడుచున్న హృదయం అనేది దావీదు యొక్క హృదయముగా కనబడుచు ఉన్నది. అదే సమయములో తన్ను తాను శుద్ధీకరించుకోవడానికి ఒక అవకాశం అనేది మరి దేవుని సన్నిధిలో పొందుకోగలిగాడు. దేవుని బిడలు పాపములలోను అతిక్రమములలోను దోషముల గుండా మరి తమ జీవితాలను కొనసాగిస్తున్నటువంటి ప్రతి ఒక్కరము కూడా, అనగా మీరైనను నేనైనను మనలో అందరము కూడా దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడుతున్న ఆ క్రియలు అనేవి మనలో ఉండాలి. దావీదు భక్తుని జీవితములో ఎందు మూలముగా అతడు పశ్చాత్తాపపడడానికి కారణమేమిటి? దావీదు మరి దేవుని హృదయానుసారమైన మనుష్యుడు, దేవుని చిత్తమును నెరవేర్చువాడై ఉన్నాడని మరి చిన్ననాటి మొదలుకొని దావీదు భక్తుని యొక్క జీవితములో మరి అనేక అనుభవములలో మరి దావీదు నడిపించబడుతూ ఉన్నప్పటికీ దావీదు భక్తుని యొక్క జీవితములో ఒక సందర్భములో తాను ఒక పాపము అనేది తన జీవితములో జరిగించాడు. మరి సమూయేలు రెండవ గ్రంథములో, రెండవ సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 13వ వచనములో నుండి మనము గమనించినట్లయితే, సమూయేలు రెండవ గ్రంథము మరి 12వ అధ్యాయము 13వ వచనములో మనము గమనించాలి. నేను పాపము చేసి తిని దావీదు నాతానుతో అనగా, నాతాను నీవు చావకుండానట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను. అయితే ఈ కార్యముల వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులను నీవు గొప్ప హేతువు కలుగు చేసితివి గనుక నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చచ్చునని దావీదుతో చెప్పి తన ఇంటికి వెళ్ళెను అని చెప్పుచూ ఉన్నాడు. దావీదు భక్తుని జీవితములో మరి చేసినటువంటి పాపమును నాతాను ప్రవక్త ద్వారాగా మరి హెచ్చరింపబడినప్పుడు దావీదు భక్తుడు అలాగే ఆ హెచ్చరింపబడినటువంటి వాక్కులకు సంపూర్ణముగా విధేయత చూపాడు. దావీదు భక్తుని యొక్క జీవితములో మనము గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, తన దేశపు వాడు సైనికుడును యథార్థపరుడైనటువంటి సేవకుడైన హిత్తీయుడగు మరి ఊరియా భార్యను స్వంతము చేసుకుని మరి ఊరియా తంత్రముగాను కుయుక్తిగాను తను యుద్ధములో చంపినట్లుగా దేవుని వాక్యములో మనము గమనించగలుగుతూ ఉన్నాం. అప్రియ దేవుని బిడలారా, ఒక పాపము మనము చేయడానికి ముందుగా మన జీవితాలలో తంత్రముగాను కుయుక్తిగాను ఉపాయకరమైనటువంటి కార్యములనేవి మనలో ఎప్పుడైనా ఏర్పడినప్పుడు నిశ్చయముగా దాని వెనుకాల ఒక పాపము అనేది మనము చేస్తూ ఉన్నాం.
ఆ పాపము వలన వచ్చు జీతమనున్నది మరణమునకు దారితీస్తూ ఉన్నది. దావీదు భక్తుని యొక్క జీవితములో మరి ఈ పాపమును చేయడానికి ఎంతగానో అతడు మరి ప్రేరేపించబడినటువంటి వ్యక్తిగానో, లేకుంటే ఊరియా భార్యను మరి స్వంతము చేసుకోవడానికి అతడు పన్నిన పన్నాగము అనుకోవచ్చు. మరి ఇలాగ మనము గమనించినట్లయితే దావీదు భక్తుని యొక్క జీవితములో జరిగినటువంటి ఈ పాపమును నాతాను ద్వారా హెచ్చరింపబడినప్పుడు వెంటనే తన్ను తాను దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడడానికి చోటిచ్చాడు. మరి మనలో ఎంతమంది దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడే వారముగా ఉంటున్నాము? మనం అనుకుంటాం, నేను ఏ పాపము చేయలేదు కదా, నేనెందుకు దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడాలి? పశ్చాత్తాపపడినందు మూలముగా నాకేంటి లాభము అనే ఆలోచనతోనే నేటి సమాజం అనేది కనబడుచూ ఉన్నది. నా ప్రియ దేవుని బిడ్డలారా, అలా కాదు. మరి మీరు నేను ఎవరమైనప్పటికీ దేవుని సన్నిధిలో ఏం చేయాలంటే పశ్చాత్తాపపడాలి. పశ్చాత్తాపపడు వారికి దేవుడు కనికరము చూపుతాడు. మన పాపములను క్షమించబడినప్పుడే మనము ఇతరులకు వారు చేసినటువంటి తప్పిదములను మనము క్షమించగలం. ఇక్కడ దావీదు భక్తుడు ఏమంటున్నాడంటే 13వ వచనములో ఏమంటున్నాడు? అప్పుడు అతిక్రమము చేయవారికి నీ త్రోవలను బోధించేదను, పాపులను నీ తట్టు తిరుగుదురు అని చెప్పుచూ ఉన్నాడు. దావీదు భక్తుని జీవితములో మరి 51వ కీర్తన ప్రారంభ వచనములో నుండి మనము గమనించుచూ ఉన్నట్లయితే అనేక విషయములను ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. మొదటి వచనములో ఇలా చెప్పుచున్నాడు, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయమని అంటున్నాడు. ఈ కీర్తన భాగం అంతటిలో కూడా మనం గమనించినట్లయితే తుడిచివేయము, కడిగివేయము, పవిత్రపరచుము అనే మూడు అంశముల మీద ఈ యొక్క కీర్తన అనేది రాయబడి ఉన్నది. తుడిచివేయబడము అంటే మన జీవితాలలో మరి మన దోషములు కానివ్వండి, మన పాపములు కానివ్వండి, మన అతిక్రమములు కానివ్వండి, వాటన్నిటిని కూడా దేవుడు ఏం చేస్తున్నాడంటే చెరిపివేస్తూ ఉన్నాడు. ఉదాహరణకు మనము ఒక పుస్తకములో ఏదైనా ఒకటి రాసిన తర్వాత పెన్సిల్తో మనము రాసినట్లయితే దానిని తుడవడానికి మనం ఏం చేస్తున్నామంటే ఒక చిన్న రబ్బర్ తీసుకుని దానిని ఏం చేస్తున్నాము, తుడిచివేస్తాం. అది వెంటనే తుడిచివేయబడుతూ ఉన్నది. అలాగే దావీదు భక్తుని జీవితంలో కూడా ఇక్కడ చెప్పబడినటువంటి మాటలు ఏమిటంటే, నా అతిక్రమములను తుడిచివేయము, నా దోషములు పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నన్ను పవిత్రపరచుము అని అంటున్నాడు.
మన జీవితాలలో కూడా తుడిచివేయబడాలి, కడగబడాలి, పవిత్రపరచబడాలి. అంటే నా ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ మనము గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, తుడిచివేయబడము అనేది మనలో మరి దేవునికి ఇష్టము లేని కార్యములు, అతిక్రమములు, మరి దోషములు ఏవైనప్పటికీ మనము అవి మన జీవితములో నుండి చెరిపివేయబడాలి. అంటే తుడిచివేయబడే ఆ కార్యములు వాటిలో నుండి మనము ఏ విధముగా విడుదల పొందగలమో అనేది మనము గమనించాలి. ఈ రోజుల్లో మరి దేవుని బిడలమైనటువంటి మనలో ప్రతి ఒక్కరూ కూడా తుడిచివేయబడుతున్నటువంటి కార్యములు, పాపములను, దోషములను, అతిక్రమములను మనము చేస్తూ ఉన్నప్పటికీ దేవుని సన్నిధిలో మనం పశ్చాత్తాపపడకుండా అలా మనము కొనసాగుతూ ఉన్నట్లయితే మనకు రావలసిన ఆశీర్వాదములన్నిటిని కూడా కోల్పోయే వారముగా ఉంటున్నాము. మరి దావీదు భక్తుడు అంటున్నట్లుగానే కడిగి వేయము అని అంటున్నాడు, పవిత్రపరచుము అని అంటున్నాడు. కడిగి వేయడము అనున్నది మన వస్త్రములను మనం ఏ విధముగా కడిగి వేసుకునే వారముగా ఉంటున్నామో, అంటే ఆ వస్త్రములనేవి ఎలాగ ఉదుకుని మరలా నూతన పరుచుకునే వారముగా ఉంటున్నామో, అలాగే ప్రతి దేవుని బిడ్డల యొక్క జీవితాలలో కూడా వాక్యము ద్వారాగా ఉదక స్నానం అనేది చేయబడుతూ ఉండాలి. వాక్యము ద్వారా మనం ఎప్పుడైతే ఉదక స్నానము చేయబడుతూ ఉంటామో అప్పుడు మనలో ఒక నూతన స్వభావములనేవి కలుగు చేయబడుతూ ఉంటాయి. నా ప్రియ దేవుని బిడ్డలారా, పవిత్రపరచ ఆ అనుభవం అనేది అంటే మనము దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడల్లా ఒక పవిత్రమైనటువంటి హృదయాన్ని మనము కాపాడుకుంటూ మరి మన దేవుణ్ణి ఘనపరిచే విషయములో మన హృదయం అనేది చాలా ప్రాముఖ్యమై ఉన్నది. కనుక దావీదు భక్తుడు మరి తుడిచివేయము, కడిగివేయము, పవిత్రపరచుము అన్న రీతిలోనే ప్రతి దేవుని బిడ్డల యొక్క హృదయాలలో కూడా ఈ మూడు కార్యములనేవి చాలా ప్రాముఖ్యమై ఉన్నవి. ఇప్పుడు మనము గమనించవలసిన విషయం ఏమిటంటే, 17వ వచనములో చాలా చక్కగా చెప్పబడిన మాటలు ఏమిటంటే, 51వ కీర్తన 17వ వచనములో చెప్పబడిన మాట, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు, దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. అప్రియ దేవుని బిడలారా, మరి 51వ కీర్తన 13వ వచనములో నుండి మనం చదువుతున్నాం కదా, ఒక వ్యక్తి తన జీవితములో తమ పాపములను క్షమింపబడితే తప్ప ఇతరులకు వాటిని గురించి మనము తెలియచేయలేము. అందుకని దేవుని బిడల యొక్క జీవితాలలో మొదటిగా దేవుడు తనను క్షమించాడు అనే విశ్వాసం అనేది కలిగి ఉండాలి. కనుకని వారి యొక్క త్రోవలలో మరి పాపులు వెళ్ళుచున్నటువంటి త్రోవలు వారు విడిచిపెట్టాలంటే ముందుగా దేవుని బిడలమైనటువంటి మనలో పాపపు యొక్క త్రోవలను విడిచిపెట్టి దేవుడు మన అతిక్రమములను మన పాపములను క్షమించాడనే విశ్వాసం మనకున్నట్లయితే ఇతరులకు వాటిని గురించి మనము బోధించే వారముగా ఉంటున్నాం. మన పాపములు క్షమింపబడకుండా, మన అతిక్రమములను తుడిచివేయబడకుండా, మన దోషములు పరిహరింపబడకుండా ఇతరుల యొక్క దోషములు మరి పరిహరించబడాలని మనము ఎలాగ వారికి దేవునిని గురించినటువంటి మాటలను మనము తెలియచేయగలమో ఒకసారి మనము ఆలోచించాలి. కనుకనే దేవుని బిడలో మరి ప్రతి ఒక్కరి యొక్క పాపములనేవి క్షమింపబడాలి. మనందరి పాపములను క్షమించడానికే మరి కల్వారి శిలువలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి మరణించారని మనందరికీ తెలుసు. మన పాపములను ఆయన పరిహరించడానికి కల్వారి శిలువలో ఆయన మరణించాడు. ఆయన మరణము ద్వారాగానే మనము క్షమింపబడిన వారముగా ఉంటున్నాం. మన మీదకు రావాల్సినటువంటి ఆ శిక్ష అనేది, మన మీదకు రావాల్సినటువంటి ఆ దోషం అనేది మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మీద ఆ భారములన్నీ కూడా మోపబడినప్పుడు మరి నిశ్చయముగా మనకెంతో ఒక గొప్ప విశ్రాంతి అనేది కలుగు చేయబడి ఉన్నది. ఎందుకంటే ప్రతి వాని యొక్క పాపములు క్షమింపబడినప్పుడు వారి యొక్క హృదయములో నెమ్మది కలుగుచూ ఉన్నది. మనందరి యొక్క భారములు, మన అందరి యొక్క పాప భారములన్నీ కూడా దేవుడు క్షమించినందు మూలముగా మనకొక విశ్రాంతి, నెమ్మది అనేది కలుగుచూ ఉన్నది. అందుకని దావీదు భక్తుడు ఏమంటున్నాడు? 13వ వచనములో చెప్పబడినటువంటి ఈ మాటలో దాగి ఉన్నటువంటి మర్మం ఏమిటంటే, అతిక్రమములను చేయు వారికి నీ త్రోవలను బోధించెదను. అంటే దావీదు భక్తుని యొక్క జీవితములో తన పాపములను క్షమించబడినందు మూలముగా ఆయన ధైర్యముగా చెప్పగలుగుతున్నాడు, అతిక్రమములు ఎవరైతే చేయుచూ ఉన్నారో వారందరికీ దేవుని మార్గములను గురించి ఆయన బోధిస్తూ ఉన్నాడు. ఎందుకంటే దేవుడు నా పాపమును క్షమించాడని. నా ప్రియ దేవుని జనాంగమా, మీరు నేను కూడా మన పాపములు క్షమింపబడి ఉన్నవని మనము నమ్మినట్లయితే ఇతరులకు మనము ధైర్యముగా ప్రభువును గురించి చెప్పగలిగే వారముగా ఉంటున్నాము. రెండవదిగా మనము గమనించగలము, 14వ వచనము 15వ వచనములో మనము గమనించినట్లయితే, దేవా నా రక్షణకర్తయగు దేవా, రక్తపరాధము నుండి నన్ను విడిపింపుము, అప్పుడు నా నాలుక నీ నీతిని గూర్చి ఉత్సాహగానము చేయును. ప్రభువా, నా నోరు నీ స్తుతిని ప్రచురపరుచున్నట్లు నా పెదవులను తెరువుము అని అంటున్నాడు. నా ప్రియ దేవుని ప్రజలారా, రెండవదిగా దేవుడు తనను క్షమించిన ఎడల ఆయనను గూర్చి ఉత్సాహగానమును, ఆయనను గూర్చి స్తుతి కీర్తనను పాడుచు మరి దావీదు భక్తుని జీవితములో జరిగిన రెండవ కార్యం ఏమిటంటే, దేవునిని గురించినటువంటి ఉత్సాహ గానం అనేది అతనిలో కనబడింది. దేవునిని గురించినటువంటి కీర్తనలను పాడగలుగుచూ వచ్చాడు. మరి ప్రతి ఒక్కరి పాపములు క్షమింపబడినట్లయితే, మన అతిక్రమములు తుడిచివేయబడినట్లయితే, మన దోషములు పరిహరింపబడినట్లయితే మనము ఉత్సాహగానములను చేయువారముగాను కీర్తనలను పాడేవారముగా ఉంటున్నాం. నేటికి అనేక మంది దేవుని ప్రజల యొక్క హృదయాలలో తమ పాపములను క్షమింపబడినందు మూలముగా వారు ఉత్సాహగానములను చేయవారముగాను, మరి మీరు నేను మనమందరము కలిసి మన ప్రభువును స్తుతించే వారముగా ఉంటున్నాము. ఎందుకంటే మన పాపములు క్షమింపబడ్డాయి అనే విశ్వాసం మనకు కలిగినప్పుడు మన అంతరంగములో మరి దేవుని కార్యములను గురించినటువంటి ఉత్సాహగానములను చేయడానికి గల కారణములు ఏమిటంటే మనందరి పాపములు యేసుక్రీస్తు వారు మరి క్షమించాడు. మన మీదకు రావలసినటువంటి ఆ శిక్ష అనేది మన ప్రభువు మీద మోపబడెను. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, మరి దేవుని బిడలమైనటువంటి మన బ్రతుకులలో మనమందరము కూడా మరి ప్రభువును ఘనపరచడానికి, ఆయనను స్తుతించడానికి, ఆయనను కీర్తించడానికి దేవుడు మనలను ఏర్పరచుకుని ఉన్నాడు. మూడవదిగా మనం గమనించాము, మరి చెప్పబడిన ఈ మాటలలో ఈ వాక్య భాగములో చివరిగా విరిగిన మనస్సు దేవునికి ఇష్టమైన బలులు, దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. దేవుడు విరిగి నలిగిన హృదయమును మరి ఆయన వారికి ఆసన్నుడై ఉన్నాడు. మనలో విరిగి నలిగిన హృదయం అనేది చాలా ప్రాముఖ్యమై ఉన్నది. నా ప్రియ దేవుని ప్రజలారా, మరి దావీదు భక్తుని యొక్క జీవితములో నాతాను భక్తుడు వచ్చి, నాతాను ప్రవక్త వచ్చి మరి దావీదును హెచ్చరించినప్పుడు వెంటనే దానికి విధేయత చూపాడు. వెంటనే దాని నిమిత్తముగా పశ్చాత్తాపపడ్డాడు. తాను ఏమాత్రముకు కూడా నిర్లక్ష్యముగాను అలక్ష్యము చేయకుండా వెంటనే పశ్చాత్తాపపడి తన్ను తాను శుద్ధీకరించుకోవడానికి దేవునికి మరి చోటిచ్చినట్లుగానే మీరు నేను మనమందరము కూడా దేవునికి చోటిచ్చి మరి మనము శుద్ధీకరింపబడడానికి పశ్చాత్తాపపడి మన హృదయాన్ని కడిగి వేసుకుని పరిపూర్ణమైన పరిశుద్ధతలో మనము కొనసాగడానికి దేవుడు మనందరికీ సహాయం చేయును కాక. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో ప్రభువా, మీ సన్నిధిలో మేము పాలు పొందడానికి మీరు మాకు అనుగ్రహించిన మహాకృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము రాజా. మరి ముఖ్యముగా పాటల ద్వారా ప్రభువా మీ నామాన్ని మహిమపరచడానికి మీరు మాకు అనుగ్రహించిన ఈ మంచి సమయము కొరకు మరొకసారి కూడా మా హృదయ అంతరంగములో నుండి ప్రభువా మిమ్మలను తండ్రి ఘనపరచడానికి మీరు మాకు ఎంతగానో సహాయము చేశారు. అవును ప్రభువా, దావీదు భక్తుని జీవితములో ప్రభువా ఏ విధముగా తుడిచివేయము, కడుగుము, పవిత్రపరచుము అని తన హృదయ అంతరంగములో నుండి వచ్చిన మాటలను బట్టి దేవా పశ్చాత్తాపపడిన సమయములలో ప్రభువా మీరు కనికరించి దేవా మీరు కృప చూపారు. అదే విధముగానే మా అందరి జీవితాలలో ప్రభువా అనేక విధములుగా ప్రభువా నాదా పలు రకాలుగా పాపములలోను అతిక్రమములలోను దోషముల గుండా మేము వెళ్ళొచ్చు ఉన్నాము గనుక మా హృదయాలన్నీ కూడా ప్రభువా మీరు ఎరిగిన దేవుడు తండ్రి. ఇదిగో ఈ రాత్రి వేళ ప్రభువా మీ సన్నిధిలో మమ్మలను అప్పగించుచు ఉన్నాము తండ్రి. మా హృదయములను కూడా తండ్రి ఉన్న దోషములను పాపములను తుడిచివేసి మమ్మలను బాగుగా కడుగుమని చెప్పి ప్రార్థిస్తూ ఉన్నాము. మమ్మలను ప్రభువా పవిత్రపరచుమని చెప్పి మేము ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. దేవా, విరిగి నలిగిన హృదయమునకు మీరు ఆసన్నమై ఉన్నారు తండ్రి. మా హృదయములలో ప్రభువా అనేక సందర్భాలు తండ్రి గర్వించి ఆదా పలు విధాలుగా ప్రభువా మిమ్మలను దుఃఖపరిచిన వారమై ఉన్నాము రాజా. ఇదిగో ఈ రాత్రి వేళ ప్రభువా మా వద్ద ఉన్నది విరిగి నలిగిన హృదయము తప్ప వేరొకటి లేదు ప్రభువా. విరిగిన మనస్సే మీకు ఇష్టమైన మనస్సుగా ఉన్నది కనుక విరిగి నలిగిన హృదయము కలిగిన వారికి ప్రభువా మీరు తండ్రి వారికి సమీపస్తులుగా ఉన్నారు తండ్రి. మేమందరము కూడా ప్రభువా మీ సన్నిధిలో విరిగి నలిగిన హృదయముతో దేవా మేము పాలు పొందడానికి మీరు మాకు సహాయము చేసినందుకు స్తోత్రాలు. మమ్మలను పరిశుద్ధపరచండి. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క హృదయాన్ని ప్రభువా మీరు కనుగొనే దేవుడై ఉన్నారు తండ్రి. ఎవరైతే ప్రభువా విరిగి నలిగిన హృదయముతో మీ పాద సన్నిధిలోనికి వచ్చుచూ ఉన్నారో వారందరికీ ప్రభువా శుద్ధీకరణ మీరు కలుగు చేయండి. ఎవరైతే మీ సన్నిధిలో పశ్చాత్తాపపడేవారుగా ఉంటున్నారో వారందరినీ కూడా ప్రభువా మీరు పరిశుద్ధపరచమని ప్రార్థిస్తూ సమస్త స్తుతి ఘనత మహిమ ప్రభావములు మీరు పొందుకోమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానములకు మించిన దేవుని యొక్క సమాధానం మనందరికీ తోడయుండును గాక. Praise the Lord.